మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి ఆయన ఒకే దగ్గర ఉన్నారు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది ఒక్కొక్క నెల నెలా మారిపోతూ ఉంటాయి అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలను ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు ఇక్కడ ఇప్పటివరకు వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీరంలోకి ప్రవేశిస్తున్నారు అక్కడ నెల రోజుల పాటు ఉంటారు అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు ఇక్కడ మేనంలో ఉంటారు ఇప్పుడు కుంభం నుంచి మేనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తా వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ తద్వారా మేష రాశి ఇప్పుడు కుంభంలో మే మేనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మీనరాశి నుంచే మనం ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వద్దాం ఇక్కడ మీనరాశిలో ప్రవేశించారు కాబట్టి పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ మీనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతిహి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గత చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక సూర్యభగవానుడు ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే మేనరాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం శరీరానికి రోగం దేహార్థి అంటే శరీరానికి రోగము చిత్త సంతాప మన మనసు విచారము కాలా భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం అంటే ఒక రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం కాలానికి తర్వాత చేయటం అది నెల రోజులు ఒక్క రకంగా చేస్తే కూడా పర్వాలా రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది బంధుమిత్ర సుహృద్వేష మిత్రులు పరివారం బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి తగ్గి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో ఎందుకంటే సూర్యభగవానుడు అందరికీ రాజు అందరికీ మీకు తెలిసా విషయం అలాగే సూర్యభగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీనరాశి వారికి చిన్న చితక రోమ్ పాద ఇలాంటి చిన్ని చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొరచుపెట్టేటువంటి అవకాశం ఉందని మనకు శాస్త్రం చెప్తోంది చేత సూర్యభగవానుడికి మనం పరిహారంగా ఖచ్చితంగా చెప్తున్నాం కదండి ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు ఎన్నైనా చెప్పనివ్వండి ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాష్ట్రాలో ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి ఒక బ్రాహ్మణుడికి ఓ యాభై వందో ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే మ అది కూడా ఆదివారం చేయండి అంటే తలుచుకోవడం పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా ఒక ఆదివారం సూర్య భగవానికి ఆదిత్యడు అంటే సూర్యుడే ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అది దానం గనక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి ఇట్లా జన్మరాశిలో సూర్యుడు వాళ్ళ పంతులు వాళ్ళు చెప్తారులేండి అవన్నీ ఆ గుళ్ళో కానీ ఎక్కడో ఒక పంతులు కానీ దానివిచ్చుకోండి యాభై రూపాయలు వందో మరి ఎంతో కొంత తీసుకుంటారు తీసుకుని అవి ఒక కేజీ పావు గోధుమలు ఇచ్చేసేయండి దానికి పరిష్కారం సరిపోతుంది రవి సంక్రమణం కుంభం నుంచి మేన రాశిలో ప్రయాణం చేయడం వీటిలో మారుతున్నారు కాబట్టి రాశిలో మారడాన్ని సంక్రమణం అంటారు ఈ సంక్రమణాల్లో చాలామంది ప్రతీ నెల లేదా ఏదో అవసరం కొద్ది కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసుకునేటటువంటి వాళ్ళు ఏకాదశి ఎంత వాళ్ళకి పవిత్రంగా చూస్తారో మకర సంక్రమణం రోజును కూడా సత్యనారాయణ వ్రతం చేసుకోవాలని మనకి సత్యనారాయణ వ్రతం పుస్తకంలో మనకు తెలియజేయబడింది అందుచేత ఈ సంక్రమణం అనేటువంటి చాలా శుభప్రదమైనటువంటి రోజు కాబట్టి ఈ ఈ వచ్చారు కాబట్టి ఇప్పుడు మనకి మిథున రాశి వారికి ఈయన ఏ విధమైన ఫలితాలు ఇస్తున్నారు సూర్య భగవానుడు అనేటటువంటి దాన్ని చూసుకోండి చూసుకున్నట్టయితే దశమ స్థానంలో ప్రవేశం జరుగుతోంది పదమూ పదిహేనవ తారీఖు నుండి మూడో నెల మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఒక నెల రోజుల పాటు అనగా పద్నాలుగో తారీఖు ఏప్రిల్ ఇరవై ఐదు వరకు ఆయన అక్కడే సంచారం చేస్తూ ఉంటారు ఈ నెల రోజుల్లో సూర్యభగవానుడు మనకి ఇచ్చేటటువంటి అంటే మనకంటే ఇక్కడ ఆ మిథున రాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే అర్ధ సిద్ధి సదారోగ్యం బంధుమిత్ర సమాగమం రాజదర్శన సల్లాభౌ సుసౌఖ్యం దశమే రవవు దశమే రవవు అంటే పదివ స్థానంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి వీరికి వచ్చేటటువంటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి ఏ విధంగా ఉంటాయి అంటే ధన లాభం అర్ధసిద్ధి అంటే ధనలాభము సదా ఆరోగ్యం ఆరోగ్యం చాలా బాగుంటుంది బంధుమిత్ర సమాగమం బంధువుల్ని మిత్రునికి మీరు కలవటం లేని కలవటం కానీ లేదా బంధుమిత్రులు మిమ్మల్ని కలవటం కానీ జరిగేటట్టు అవకాశం ఉంటుంది రాజదర్శన సల్లాపౌ అంటే రాజకీయ వ్యవహారాల ఎందు జయం ఇది ముఖ్యంగా పొలిటీషియన్స్ ఉంటారు చూడండి వారికి చాలా శుభప్రదమైనటువంటి సూర్య భగవాన్ ఇస్తూ ఉన్నాడు ప్రభు ప్రభు దర్శనము అంటే రాజుగారి యొక్క రాజులు అంటే పూర్వకాలంలో ఉండేవారు ఇప్పుడు పెద్ద పెద్దవాళ్ళు సీఎంను కలవటమో మినిస్టర్ను కలవటమో మనకంటే పెద్దవాళ్ళని కలవటమో ఇట్లాంటివి జరిగేట్టే అవకాశం కనిపిస్తుంది రాజకీయ వ్యవహారాల్లో మాట్లాడటము శరీర సౌఖ్యం సూర్యభగవాన్ మరి ఆరోగ్యం భాస్కరాధ్యతలాం కదండి అందుచేత ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇక్కడ మిథున రాశి వారికి ఇస్తూ ఉన్నారు అందుచేత మిథున వారు చాలా సంతోషంగా హ్యాపీగా అంత జరి ఈ నెల రోజులు గడిచిపోతుంది ఏమైనప్పటికీ కూడా మనం మరింత సుఫలితాలు పొందాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవటము ఆదిత్య హృదయము చదువుకోవటము ఇట్లాంటివి ఉన్నాయి కదండి ఆ విధమైనటువంటి చదువుకున్నట్టయితే సూర్యాష్టకం ఇట్లాంటివి చాలా ఉన్నాయి అందులో ఏ చదువుకున్నప్పటికీ కూడా బాగుంటుంది శోభం భూయాత్